Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈరోజు ఒక మంచి నీతి కథను తెలుసుకుందాం. అనగనగా గోపయ్య అనే రైతు దగ్గర ఒక గొప్ప ఎద్దు ఉండేది. అది చాలా బలంగా ఉండేది. అయినా అది చాలా శాంతంగా ఉండేది. గోపయ్య ఏ పని చెబితే దాన్ని చాలా ఇష్టంగా చేసి పెట్టేది. గోపయ్య కూడా ఆ ఎద్దును చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేవాడు. దాన్ని అస్సలు కొట్టేవాడు కాదు. దాని మీద ఈగను కూడా వాలనిచ్చేవాడు కాదు. ఆ ఎద్దు గురించి అందరితోనూ గొప్పగా చెప్పేవాడు. ఒకసారి గోపయ్య ఊళ్ళో పెద్ద మనుషులతో మాట్లాడుతూ, నా ఎద్దు 100 బండ్లను ఒకేసారి లాగేస్తుంది, కావాలంటే 1000 నాణేలు పందెం అనేశాడు. కొందరు ఆ మాటని విని విననట్లు ఊరుకున్నారు. కానీ గోపన్న అంటే సరిపోని వాళ్ళు కొందరు జట్టు కట్టి పందెమంటే పందెం అన్నారు. పందెం రోజు రానే వచ్చింది. ఊర్లో వాళ్ళు 100 బండ్లను వరుసగా ఒకదాని వెనుక ఒకటి కట్టి ఉంచారు. గోపయ్య ఎద్దును తెచ్చి మొదటి బండికి కట్టాడు. ఎద్దుకు ఇదంతా కొత్తగా ఉంది. అయినా యజమాని తెచ్చి నిలబెట్టాడు గనుక అట్లా ఊరికే నిలబడి ఉంది. అందరూ లాగు లాగు అన్నారు. కానీ ఎద్దు మాత్రం కదల్లేదు. గోపయ్య ఏం చెప్తాడోనని ఎదురు చూస్తూ అది అట్లనే నిలబడి ఉన్నది. గోపయ్యకు తల తీసేసినట్లయింది. ఎద్దు బల్లను ఎందుకు లాగట్లేదు అని చికాకు మొదలైంది. ఆ చికాకులో తాను దానికి లాగమని చెప్పనే లేదు అని అతనికి గుర్తుకే రాలేదు. అదే కాకుండా నా పరువు తీస్తుంది అని చటుక్కున కోపం కూడా వచ్చేసింది. 1000 నాణేలు పోగొట్టకు, 1000 నాణేలు ఎప్పుడైనా చూసావా? అంత తిండి తినేది ఎందుకట? ఈ మాత్రం లాగలేవా అని తిడుతూ అందరూ రైతులు లాగానే తాను దాన్ని మొరటుగా చెర్నాకోలతో కొట్టడం మొదలుపెట్టాడు అతను. గోపయ్య అంతకు ముందు ఎన్నడూ దానితో కోపంగా మాట్లాడలేదు. ఏనాడు దాన్ని తిట్టలేదు. ఒక్క దెబ్బ కూడా వెయ్యలేదు. మరి ఇప్పుడు అతను అంత కోపంగా అరవడం, ఇంకా చెర్నాకోలతో కొట్టడం ఎద్దుకు ఏమాత్రం నచ్చలేదు. దాంతో అది పూర్తిగా మొండికేసింది. ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేదు. దాన్ని కొట్టి కొట్టి అలసిపోయిన గోపయ్య పది మందిలోనూ ఓటమిని అంగీకరించవలసి వచ్చింది. డబ్బుతో పాటు పరువును పోగొట్టుకొని తల వంచుకొని ఇల్లు చేరుకున్నాడతను. గతంలో అవసరం ఉన్నప్పుడు చాలాసార్లు ఈ ఎద్దే 100 బండ్లను అలవోకగా లాగేసింది కదా! మరి ఇవాళ ఎందుకు లాగలేదు అన్న ఆలోచన రాలేదు కోపంతో రగిలిపోతున్న గోపయ్యకు. అయితే ఆ రోజు సాయంత్రం చూసేసరికి ఎద్దు మేత మేయకుండా అలాగే నిలబడి ఉన్నది. దాని ఒంటి నిండా చర్నాకోల వాతలు, ఆ గాయాల చుట్టూ ఈగలు ముసురుతుంటే అది విసురుకోవటం కూడా లేదు. గోపయ్య వంకే చూస్తూ కన్నీరు కారుస్తున్నది. దాన్ని చూసేసరికి గోపయ్య హృదయం ద్రవించింది. దాని గాయాలకు మందు రాస్తూ అతను తన తప్పును గ్రహించాడు. ఈ మూగ జంతువుకు హృదయం ఉంది. తన మాట నెగ్గాలన్న తొందరలో తను దాన్ని అనవసరంగా క్రూరంగా శిక్షించాడు. సున్నితమైన దాని మనసుకు గాయం కలిగించాడు. గోపయ్య కళ్ళనీళ్లతో దానికి క్షమాపణ చెప్పుకొని నిమిరి ముద్దు చేసి దగ్గర చేసుకున్నాడు. అతని మనసును గ్రహించిన ఎద్దు కూడా కొంత కుదుటపడ్డది. తెలివి తెచ్చుకున్న గోపయ్య తర్వాత రోజున మళ్ళీ గ్రామస్తులతో పందెం కాశాడు. ఈసారి పందెం 2000 నాణేలు అన్నారు గ్రామస్తులు. ఈసారి గోపయ్య ఎద్దుని కొట్టలేదు సరికదా, కనీసం అదిలించను కూడా లేదు. ప్రేమగా వీపు నిమిరి లాగురా అనేసరికి ఎద్దు 100 బండ్లను లాక్కొని ముందుకు ఉరికింది. గోపయ్య పందెం నెగ్గడమే కాదు, జీవితాంతం ఉపకరించే పాఠం ఒకటి నేర్చుకున్నాడు. ఎంత తొందర, ఎంత చికాకు ఉన్నా సరే మనసులను మట్టుగా గాయపరచకూడదు అని తెలుసుకున్నాడు. జాగ్రత్తగా చూస్తే పసిపిల్లల్లో కూడా అనంతమైన శక్తి దాగి ఉన్నది. ప్రేమ, ఆప్యాయతలు వాళ్ళు తమ ఈ శక్తిని వాస్తవీకరించుకునేందుకు సహాయపడతాయి. మంచి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ పిల్లల హృదయాల్ని అర్థం చేసుకుని సున్నితమైన మనసులతోటి సున్నితంగానే ప్రవర్తించాలి. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.